ఎనుమాముల పిఎస్ పరిధిలో గత శనివారం రాత్రి రెండు వర్గాల మధ్య గొడవ అనే విషయంలో జరిగిన దాని గురించి వివరణ. శనివారం రోజు రాత్రి ఎస్ఆర్ నగర్ కాలనీకి చెందిన వ్యక్తిది పుట్టినరోజు సందర్భంగా వారి మిత్రులు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఇంట్లో జన్మదినం వేడుకలు జరుపుకొని తిరిగి వెళ్ళే క్రమంలో రోడ్డు పైన వచ్చే వారికి అడ్డంగా ఉన్నారని ఇంకొక వర్గం వారు ఎందుకు అడ్డంగా ఉన్నారనే విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. అందులో ఫస్ట్ మొదటగా ఒక వర్గం ఇంకో వర్గం వాళ్ళని కర్రలతో దాడి చేసి కొట్టడం వల్ల మమ్మల్ని కొట్టినారనే ఆవేశంతో రెండో వర్గం వాళ్ళు వారి ఇంటికి వచ్చి వాళ్ళ తలుపులు కిటికీలు పగలగొట్టి వాళ్ళపైన దాడి చేయడం జరిగింది. ఇట్టి విషయమై రెండు వర్గాల మీద కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే ఎనుమాముల పరిధిలోని ప్రజలకి కానీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీ యొక్క బర్త్డే కానీ ఇంకా అది ఇతర ఏదైనా ఫంక్షన్స్ ఏమైనా ఉంటే మీ ఇంటిలో జరుపుకోవాలి. అది బయటకు వచ్చి న్యూసెన్స్ ఎలాంటివి చేయకూడదు. అట్లాంటివి ఏమైనా చేసినట్టయితే మేము ఖచ్చితంగా వారిపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాత్రి కూడా తాగి రోడ్ల మీద తిరిగిన, టైం దాటి ఇంకేమైనా న్యూసెన్స్ చేసినా మేము చట్ట ప్రకారం ఖచ్చితంగా చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇందులో రౌడీ షీటర్లు?
ఇట్టి విషయంలో ఇరు వర్గాల వారిలో ఎవరు కూడా రౌడీ షీటర్స్ కానీ పాత నేరస్తులు కానీ లేరు. ఇది ఆల్ ఆఫ్ సడన్గా జరిగిన గొడవ. ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, రాత్రిపూట రోడ్ల మీద బండ్లపై కేకులు పెట్టి తలవార్లతో కట్ చేయడం కానీ, అలాగే క్రాకర్స్ కాల్చి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం కానీ అలాంటివన్నీ నిషేధం. మా సిపి గారు గతంలో కూడా ఆదేశాలు ఇచ్చారు. సో అలాంటిగా ఎవరైనా చేసినట్టయితే వారి మీద కఠినంగా మేము చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. మీ యొక్క వేడుకల్ని మీ యొక్క కుటుంబ సభ్యులతో, మీ యొక్క మిత్రులతో ఇంటిలోనే ఆనందంగా జరుపుకోవాలని, రోడ్లపై వచ్చి ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా న్యూసెన్స్ చేయకూడదని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.